పిఠాపురం నుండి పోటీ చేస్తున్నటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు ఓటమి భయం అనేది వెంటాడుతూ ఉంది. ఆయన అభిమానించే వాళ్ళందరినీ పిఠాపురంలో దించి రోడ్ల మీద జబర్దస్త్ స్కిట్లు వేయిస్తూ ఉన్నా, నానా కష్టాలు పడుతూ ఉన్నా గెలుపు మీద ఆయనకైతే అంత ఆశలేమీ లేవు. అందుకని చెప్పి one by one one by one cinema హీరోలు ఉన్న అందరినీ కూడా వీడియోలు, ట్విట్టర్లు, పోస్టులు రకరకాలుగా వాళ్ళ మద్దతు అయితే తీసుకుంటున్నారు. మొదట చిరంజీవి గారిని చూసాం ఈరోజు. నా తమ్ముడు ఆది వీరుడు, శూరుడు, విక్రమార్కుడు, మా తమ్ముని గెలిపిస్తే మీ తరపున కలబడతాడు, ఏదో మొత్తం మీద అయితే ఖచ్చితంగా ఒక సినిమా డైలాగులాగే ఆయన ఒక వీడియో చేసుకుంటూ వెళ్ళారు. ఆ తర్వాత దాన్ని షేర్ చేసుకుంటూ రామ్ చరణ్ పవన్ కళ్యాణ్ గెలిపించమని చెప్పి అడిగారు. ఆ తర్వాత యాక్టర్ నాని, యాక్టర్ నాని అంటే గుర్తుపడతారు, లేకపోతే కిరాణా కొట్టు నాని అంటారు కదా, కిరాణా కొట్టు నాని అంటారు. సినిమా టికెట్లు అప్పుడు సినిమా థియేటర్ కంటే పక్కన కిరాణా కొట్టు కలెక్షన్స్ ఎక్కువ ఉన్నాయన్నారు కదా నాని అని. బాగా జగన్మోహన్ రెడ్డి గారిని మంచి ద్వేషిస్తులా ఉన్నారు, అంటే తనని బాగా ద్వేషించేలా ఉన్నారు. సో సరే, యాక్టర్ నాని కూడా పవన్ కళ్యాణ్ ఏదో రాజకీయ సినిమా భాష ఏదో పదాలు మాట్లాడారే, ఏమంటారు యుద్ధ పోరాటాలు చేస్తూ ఉన్నాడా, ఆహా అట్లనా, సరేలే ఏదో చేస్తూ ఉన్నాడు. సినిమా కుటుంబ సభ్యుడిగా నా మద్దతు ఎప్పుడు మీకే సార్, మీరు గెలవాలి, మీలాంటి వాళ్ళు ఉండాలి అని చెప్పి ఏదో చెప్పుకుంటూ పోయారు. రాస్తారు నాని, రాస్తారు నేనా రాస్తారు నేను ఒక ఆయన, సంపూర్ణేష్ బాబు, వీళ్ళందరూ మొత్తం మీద సినిమా వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గెలిపించండి, పవన్ కళ్యాణ్ గెలిపించండి. సరే, మిగిలిన చోట్ల జనసేన పార్టీ ఏందో వాళ్ళ పరిస్థితులు ఏందో ఇంకా వాళ్ళని గాలికి వదిలేశారు. కానీ మొత్తం మీద ఇక్కడైతే పవన్ కళ్యాణ్ గెలిపించండి అని చెప్పి వరుస పెట్టి వీడియోలు పోస్టులు అయితే పెడుతూ ఉన్నారు. మరి వీళ్ళు చెబితే ఎంతమంది పెడతారు? వీళ్ళు చెబితే మరి ఎవరెవరు వీళ్ళ మాటలు నమ్మి ఓట్లు వేస్తారు ఏమో మరి. మొత్తం మీద అయితే ఈ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేసే ఈ ప్ర ఈ ప్రసహనాన్ని మొత్తం కంప్లీట్గా ఒక సినిమా స్క్రిప్ట్, కంప్లీట్ ఒక సినిమా ఈవెంట్ లాగా అయితే చేసేసారు. No doubt in that. Complete ఒక సినిమా ఈవెంట్ లాగే చేస్తూ ఉన్నారు. మొత్తం సినిమా సెట్టింగ్ లాగే అయిపోయింది. పదమూడు తేదీ పోలింగ్ అయిపోతే మొత్తం ప్యాకప్, ఎవరు అక్కడ మళ్ళీ కనిపించరు పవన్ కళ్యాణ్తో సహా. మరి చూడాలి పిఠాపురం ప్రజలు రెండున్నర గంటల సినిమా చూసి ఆ సినిమా వాళ్ళని అభిమానించి దా వారిని ఏకంగా కనుక వాళ్ళ జీవితాల వరకు ఓట్ల వరకు తీసుకొని వచ్చి ఓట్లేసే పరిస్థితి ఉంటుందా? సినిమాలు వేరు జీవితం వేరు అని చెప్పే రియాలిటీ వాళ్ళకి తెలియకుండా ఉంటుందా? చూద్దాం.